నమస్తే, నేను doctor PS Reddy, neurosurgeon, Nellore. బేసిక్గా మొబైల్ కూడా ఒక రకమైన రేడియేషన్ ఎఫెక్టే ఉంటుంది కాబట్టి ఎస్పెషల్లీ స్లీప్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా కూడా మనం టీవీ కానీ లేకపోతే మొబైల్ కానీ ఏదైనా ల్యాప్టాప్ కానీ ఎనీథింగ్ ఒక స్పెసిఫిక్ పీరియడ్ చూసినప్పుడు అది మన నిద్రని డెఫినెట్గా ఎఫెక్ట్ చేస్తుంది. అందుకని అట్లీస్ట్ ఒక 1 అవర్ మనం నిద్రపోయే ముందు మనం ఈ వీటికి స్టాప్ చేసేసి దూరంగా ఉండాల్సి ఉంటుంది. లేకుంటే మనకు కంఫర్టబుల్ స్లీప్ రాదు. స్లీప్ లేని దానివల్ల వచ్చే డిస్టర్బెన్సెస్ చాలానే ఉంటాయి. ఉదయం లేచినప్పటికీ కొంచెం హ్యాంగ్ ఓవర్ లాగా, హెడేక్ లాగా, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, పిల్లలకైతే కొంచెం చదువు దగ్గర డిస్టర్బెన్స్ రావడం, కొంతమందికి బేసిక్గా ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కూడా ఎస్పెషలీ లేడీస్లో ఇలాంటివన్నీ వస్తాయి. కాబట్టి స్లీప్ is important. Sleep డెఫినెట్గా ఈ వీటిని మనం నిద్రపోయేదాకా చూస్తుంటే ఎఫెక్ట్ అవుతుంది. So whenever you see day or night, it should be in adequate light. Adequate light ఉంటేనే మనం ఈ సిస్టమ్స్ని చూడాల్సి ఉంటుంది. లేదనుకుంటే అవి మనకు డైరెక్ట్గా కంటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. అసలు you should never see in a dark atmosphere. అన్ని లైట్లు ఆఫ్ చేసి ఇది ఒకటే చూస్తున్నట్టు బ్రైట్ లైట్ కంటికి రెటీనా మీద ప్రాబ్లం కలుగజేసే అవకాశం ఉంటుంది. చూపు మెల్లిగా దాని వల్ల ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. You should never do it. So మనం ఏ టైంలో ఏది ఇవ్వాలో అది అంతవరకే మనం చేయాల్సి ఉంటుంది. ప్రతి పని ప్రతి దానికి ఒక టైం ఉంటుంది. ఆటలాడుకోవడం, చదువుకోవడం, నిద్రపోవడం, తిండి తినడం, ఈ టైమ్స్ అన్నీ కూడా మనం బేసిక్గా చిన్నప్పటి నుంచి పిల్లలకి ఒక రకమైన డిసిప్లిన్ అలవాటు చేస్తే ఎనీథింగ్ is okay. But ఒక స్థాయి మించి ఏది చేసినా కూడా అది ఎక్సెస్ కింద వచ్చినప్పుడు దాని ఫలితం కన్నా కూడా దానివల్ల చెడ్డ మార్పే ఎక్కువ ఉంటుంది. మనం తినాల్సింది కొంతవరకే తింటే అది పద్ధతిగా అరుగుతుంది, శక్తి ఇస్తుంది. ఎక్కువ తింటే ఏమవుతుంది, వామిటింగ్ అవుతుంది, అజీర్తి వస్తుంది, మళ్ళీ దానికి గ్యాస్ట్రోఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే వైఫై కానీ ఇంకొకటి కానీ ఇంకోటి కానీ ఏదైనా కూడా మనం లిమిటెడ్ టైంలోనే లిమిటెడ్ పీరియడ్లోనే చూడాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ పిల్లలంటే వాళ్ళకి తెలియదు కదా, చదువు కన్నా కూడా ఇది ఈజీగా ఉంటుంది కాబట్టి ఏదో కార్టూన్స్ చూడడం లేకపోతే గేమ్స్ ఆడడం, especially games more dangerous. So వాళ్ళు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. So we have seen so many news పేపర్స్లో ఐటమ్స్ చూస్తుంటాము. అవి టిక్ టాక్లో ఇంకోటో ఇంకోటో పెట్టి అనవసరంగా they lose money and some of them even suicide చేసుకుని చనిపోయిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కొన్ని ఏంటంటే వాళ్ళని ఇమిటేట్ చేసి ఈ ఉన్నాయి కదా, సంథింగ్ లైక్ that, బ్యాట్మ్యాన్స్ అని ఇంకో మ్యాన్స్ అని ఇంకో మ్యాన్స్. సో వాళ్ళని ఇమిటేట్ చేసి ఒక బిల్డింగ్ నుంచి ఒక బిల్డింగ్ మీద దూకుతాం, వాడైతే అవి గ్రాఫిక్స్ కాబట్టి జరుగుతాయి, రియాలిటీలో జరగవు కదా. బట్ పిల్లలకి తెలియదు కదా, అది నిజమే అనుకొని వాళ్ళు some of them even died in that accidents. So we should never encourage those things. పిల్లలకి ఏం చూస్తున్నారు అనేది మనం కంట కనిపెట్టి చూస్తుండాలి. సో దాన్ని వాళ్ళకి మనం తెలియజెప్పాలి, ఇది మంచి, ఇది చెడు. దానివల్ల వాళ్ళు క్రమశిక్షణతో ఏది అవసరమో అదే చూడగలరు, ఏది అవసరం లేదో దాన్ని మనం ఆఫ్ చేసేసేయచ్చు.
Definitely anything which is not necessary, ఏదైనా కూడా మనకు అవసరం లేనప్పుడు ఎనీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని ఆఫ్ చేసి పడుకోవడం బెస్ట్ థింగ్. వైఫై బేసికలీ ఏంటంటే is non ionizing electromagnetic radiation బేసిక్గా. So as it stands now there is no significant proof that it will affect the health in a gross way. But only thing ఏంటంటే ఏదైనా కూడా ఎక్సెస్గా మనం ఏ మ్యాగ్నెటిక్ రేడియేషన్ ఫీల్డ్ దగ్గర ఉంటే దానివల్ల కొంతవరకు ఎస్పెషల్లీ చిల్డ్రన్లో కొంచెం లెర్నింగ్ డిజబిలిటీస్, మెమరీ డిజబిలిటీస్ వచ్చే అవకాశం ఉంది. అంతేగాని క్యాన్సర్స్ అట్టు వచ్చే అవకాశాలు తక్కువ. సంతాన సమస్యలు వచ్చేంత ప్రాబ్లమ్స్ వైఫై వల్ల అయితే రావు.